అర్హులైన వారందరూ బాధ్యతగా పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పిలుపునిచ్చారు. ఉదయం కరీంనగర్ స్వీప్ ఆధ్వర్యంలో ఓటు హక్కుపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు 2కే రన్ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై 2కే రన్ను కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, వాకర్స్, ఒలింపిక్ సంఘం ప్రతినిధులు, స్పోర్ట్స్ స్కూల్ విద్యార్థులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. 2కే రన్ అంబేద్కర్ స్టేడియం నుంచి భగత్ నగర్ చౌరస్తా, కలెక్టరేట్, ప్రతిమ మల్టీప్లెక్స్ మీదుగా సర్కస్ గ్రౌండ్ వరకు ఉత్సాహంగా సాగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఓటు వేయడం మన అందరి బాధ్యత అని అన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అర్హులందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. జిల్లాలో దాదాపు 30,000 మంది యువత ఓటు హక్కును నమోదు చేసుకున్నారని తెలిపారు. కొత్తగా ఓటు హక్కు నమోదు చేసుకునేందుకు ఈ నెల 15వ తేదీ వరకు అవకాశం ఉందని తెలిపారు. ప్రజలంతా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటింగ్లో పాల్గొనాలన్నారు. అనంతరం సర్కస్ గ్రౌండ్లో ఓటు హక్కు వినియోగంపై అందరితో ప్రతిజ్ఞ చేయించారు.
అండ్ ఎస్పెషల్లీ 6:30లో స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి very good morning. So just like మార్నింగ్లో మనము లేచి ఉన్నాము అన్నట్టు ఒక మార్నింగ్ వాక్ కోసం పోతున్నాము, సో డెమోక్రసీలో మనం బతికి ఉన్నాము అన్నట్టు ఓటింగ్ చేయాలి అనేది ఒక small message, small and sweet. So if you are alive అంటే definitely you should wake up and go vote. So దానికోసం ఈరోజు ఈ స్వీప్ కార్యక్రమం మనం ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో ఫస్ట్ టైం ఓటర్స్ మనకి చాలా మంది ఆల్మోస్ట్ 6,000 వరకు ఫస్ట్ టైం ఓటర్స్ నమోదు చేయడం జరిగింది. యంగ్ ఓటర్స్ అంటే ఆల్మోస్ట్ 29,000 అంటే దాదాపు 30,000 వరకు యంగ్ ఓటర్స్, బిలో 30 ఓటర్స్ని నమోదు చేసి వాళ్ళని ఓటు హక్కుని వినియోగించడం జరిగింది. సో ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారు అంటే మిమ్మల్ని చూసి ఇంకా 10 మంది కూడా వాళ్ళ ఓటు హక్కు వినియోగించడానికి సిద్ధంగా ఉన్నారు.